Hello viewers, welcome to my channel. నేను డాక్టర్ సుజాత వెల్లంకి. మీరు సరిగ్గా నిద్రపోతున్నారా? ఎంత నిద్ర అవసరం? అసలు నిద్రపోవాలా? ఎంతవరకు పడుకోవాలి? ఆ sleep cycle ఎలా ఉంటుంది? మీ నిద్ర వ్యవస్థ వలన మనకి ఇతరత్ర హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమి రావచ్చు? వాటిని మనం స్లీప్ న్యాచురల్ మెడిసిన్ లాగా మనం ఎలా ఉపయోగించుకోవచ్చు? ఆహారం, నీరు ఎంత ముఖ్యమో నిద్ర కూడా అంతే ముఖ్యం. సో ఈరోజు ఈ వీడియోలో మనం ఇవన్నిటి గురించి చర్చించుకుందాం. So let's dive into it. And ముఖ్యంగా ఎట్లా మనకి కరెక్ట్గా నిద్రపోతుండటం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, దాన్ని మనం ఎలా చేసుకోవచ్చు, నిద్ర పట్టట్లేదు అంటే ఎప్పుడు వైద్యుల్ని సంప్రదించాలి, ఇవన్నీ చూద్దాం. ముందుగా అసలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను చెప్పినట్టుగా మనం తీసుకునే ఆహారం, ఫుడ్ ఎంత ఇంపార్టెంట్, మనం తీసుకునే నీరు ఎంత ఇంపార్టెంట్, ఈ రెగ్యులర్ లైఫ్ స్టైల్లో మనకు కావాల్సిన మెయిన్ పదార్థాలు అనమాట. వీటిలో భాగమే స్లీప్. మనం ఏం పని చేసినా, ఎంత సంపాదించినా, ఎంత డబ్బులున్నా, ఎంత లై వర్క్ లైఫ్ బ్యాలెన్స్ సరిగ్గా ఉన్నా కూడా అన్నీ కూడా నిద్ర మంచిగా ఉంటేనే ఆరోగ్యం మంచిది. సో కొన్ని కొన్నిసార్లు ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ సరిగ్గా లేకపోవటం వలన కానీ, ఇంట్లో గొడవల వలన కానీ, లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ వలన కానీ, టైంకి భోజనం చేయకపోవటం వలన కానీ, టైంకి ఇంటికి రాకపోవటం వలన కానీ, విపరీతమైన ట్రావెల్ ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ, ఇటువంటప్పుడు అంతా కూడా నిద్రకు భంగం కలిగే అవకాశం ఉంది. ఎంతటి ప్రయాణం చేసినా, ఎంత దూరం వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా మళ్ళీ వెనక్కి వచ్చేసి మన ఇంట్లో మనం పడుకుంటే వచ్చే నిద్ర, పడుకునే దానికి ఉండే రిలాక్సేషన్ బయట ఉండకపోవచ్చు అందరికీ కూడా. సో అయితే అసలు ఈ స్లీప్ ప్యాటర్న్లో ఎన్ని గంటలు పడుకోవాలి, అసలు ఎంత అవసరం అవుతుంది? చిన్న పిల్లలు, పుట్టిన వెంటనే పిల్లలు ఆల్మోస్ట్ రోజంతా పడుకుంటూ ఉంటారు, ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ అవర్స్ వరకు పడుకుంటూ ఉంటారు. కొంచెం పెద్దవాళ్ళు అయినాక ఒక వన్ టూ ఇయర్స్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక రోజులో పన్నెండు గంటలు పడుకుంటూ ఉంటారు. ఈవెన్ ఫైవ్ ఇయర్స్కి స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా మనం ఎంతో కష్టపడి నైట్ తొందరగా పడుకో పడుకో అని సెవెన్ థర్టీ ఎయిట్కి పడుకోబెట్టినా కూడా వాళ్ళని పొద్దున్నే సిక్స్ థర్టీ సెవెన్కి స్కూల్కి పంపించడానికి లేపాలంటే కూడా చాలా కష్టతరం అయిపోతూ ఉంటుంది. సో మినిమం వాళ్ళు కూడా ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అవర్స్ వరకు పడుకుంటూ ఉంటారు. కొంచెం హయ్యర్ స్కూల్స్కి వచ్చేటప్పటికి వాళ్ళకి అరౌండ్ టెన్ అవర్స్ వరకు స్లీప్ అవసరం అవుతుంది.
టీనేజర్స్ నుంచి అడల్ట్ లైఫ్లోకి వచ్చేటప్పటికి కనీసం సెవెన్ నుంచి నైన్ అవర్స్ స్లీప్ అనేది అవసరం అవుతుంది. బాగా పెద్ద వయసులోకి వెళ్ళేటప్పటికి నిద్ర పట్టదు వాళ్ళకి, స్లీప్ ప్యాటర్న్ తగ్గిపోతూ ఉంటాయి. సో స్టార్టింగ్ ఎట్లయితే ఎక్కువ స్లీప్ ఉంటుందో, ఎక్కువసేపు నిద్రపోతూ ఉంటారో, ఏజ్ పెరిగే కొద్దికి ఆ నిద్రపోయే టైం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అంటే మన బాడీకి ఉండే ఒత్తిడిని బట్టి, మన బాడీలో ఉండే మెటబాలిజంని బట్టి, ఆ చిన్న వయసులో గ్రోత్ బాగా ఉన్నప్పుడు మనకు ఆ మెటబాలిజం సెల్స్ డివిజన్ అంతా ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ ఎక్కువ స్లీప్ అవసరం అవుతుంది. పెద్ద వయసులోకి వచ్చేటప్పటికి పెద్ద ఎక్కువ మొబిలిటీ ఎక్కువ లేకుండా జస్ట్ రెస్ట్లో అట్లా ఎప్పుడు కూర్చుని ఉన్నప్పుడు వాళ్ళల్లో నిద్ర అనేది కొంచెం తక్కువగా ఉండొచ్చు. సో అరౌండ్ సిక్స్టీ ఇయర్స్ వచ్చేటప్పటికి around seven hours, six to seven hours వరకు స్లీప్ సరిపోతుంటుంది. చాలామంది ప్రొద్దున్నే ఫోర్ థర్టీకి లేచి కూర్చుంటూ ఉంటారు ఇంట్లో పెద్దవాళ్ళందరూ కూడా. సో ఈ రకంగా మనకి స్లీప్ ప్యాటర్న్ అనేది ఏజ్ని బట్టి అవసరం అవుతుంది. సగటున ఒక అడల్ట్ లైఫ్లో ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో ఉన్న వాళ్ళలో అట్లీస్ట్ మినిమం మనకి ఎయిట్ అవర్స్ స్లీప్ ఉండాలి. ఎందుకు అవసరం అవుతుందంటే ఈ పడుకున్నప్పుడు చాలా ప్రాసెసెస్ జరుగుతూ ఉంటాయి. సో అవి ఏంటి అనేది చూసుకుంటే ఈ స్లీప్ని కొన్ని స్టేజెస్ లాగా డివైడ్ చేయటం జరిగింది. So rapid eye movement stage, non rapid eye movement stage. అంటే ఒక స్టేజ్లో ఐస్ కదులుతూ ఉంటాయి, ర్యాపిడ్ ఐ మూమెంట్ స్టేజ్ అంటారు. జనరల్గా పడుకున్న వెంటనే ఒక one one and half hour లోపు చాలామంది ఈ ర్యాపిడ్ ఐ మూమెంట్ స్టేజ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో అక్కడ మీరు కలలు కంటారు, అవన్నీ కూడా మనకు అక్కడే జరుగుతూ ఉంటాయి, ఆ స్టేజ్లో జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో బాడీ అంతా కదలదు, ప్యారలైజ్ అయిపోతుంటుంది. అందుకే ఎప్పుడు కూడా మీ కల్లో ఏదైనా డ్రీమ్ చేస్తున్నప్పుడు కూడా మనం లేచి ఏదైనా చేయాలి అనుకున్నా కూడా చేయలేని పరిస్థితులు అనిపిస్తుంది. ఎందుకంటే బాడీ ఒక స్టేజ్ ఆఫ్ పారాలసిస్లో ఉంటుందన్నమాట. సో ఇది rapid eye movement stage. Next stage non rapid eye movement stage. దీంట్లో త్రీ స్టేజెస్ ఉంటాయి. సో ఒక పర్టికులర్ టైంకి కొంతవరకు ఒక స్టేజ్లో అట్లా మనకు ఉంటుంది. ఈ నాన్ ర్యాపిడ్ ఐ మూమెంట్ స్టేజ్లో బాడీ అంతా రిలాక్స్ అయిపోతుంది, మజిల్స్ అన్నీ రిలాక్స్ అయిపోతాయి, ఐస్ ఎట్లయితే కదలవో, హార్ట్ రేట్ తగ్గిపోతుంది, బ్రీతింగ్ లెవెల్స్ తగ్గిపోతాయి, బాడీ టెంపరేచర్ కూడా తగ్గుతుంది. సో ఆ స్టేజ్లో ఉన్నప్పుడు అంటే మీ బాడీలో ఉండే మెటబాలిజం అంతా కూడా తగ్గిపోయినప్పుడు బాడీలో ఉండే టాక్సిన్స్ని క్లియర్ చేసే రీజనరేషన్ ప్రాసెస్ జరుగుతుంటుంది సెల్స్ అన్నిటికీ కూడా. సో అందుకని అవి టెంపరీగా ఫంక్షనింగ్ ఆగిపోయి రికవరీ ఫేజ్లో ఉంటాయి అన్నమాట. సో ఈ ప్రాసెస్ ఆఫ్ సైకిల్, ఈ rapid eye movement, non rapid eye movement, ఇది చాలా ఫేజెస్ అండ్ సైకిల్స్లో జరుగుతుంటుంది. అంటే ఒక నైన్ ట్వంటీ మినిట్స్ ఉండి మొత్తం ఎయిట్ అవర్స్ మనం ఒకే స్టేజ్లో ఉండము. సో ఒక థర్టీ మినిట్స్ ఒక స్టేజ్, ఒక నైంటీ మినిట్స్ ఒక స్టేజ్, మళ్ళీ నెక్స్ట్ స్టేజ్లోకి ఇట్లా, అంటే ఒకేసారి మనం కదలకుండా ఆ నాన్ ర్యాపిడ్ ఐ మూమెంట్ స్టేజ్లో, ఆ రికవరీ ఫేజ్లో ఎక్కువ కాలం ఎక్కువ సమయం ఉన్నా కూడా మనకి బాడీకి మెటబాలిజం సరిపోదు కాబట్టి ఆ ప్రాసెస్లో జరుగుతూ ఉంటుంది. సో ఎక్కడైనా సరే డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు, అంటే మనకి నిద్రలో డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు, లేదా తొందరగా లేచిపోతున్నారు, సరైన స్లీప్ ఉండట్లేదు అంటే ఈ సైకిల్ ఫేజెస్లో, ఈ ఫేజ్ ఆఫ్ రికవరీ ఫేజ్లో ఇంటరప్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు విపరీతమైన తలనొప్పి రావటం, పొద్దునంత వీక్గా ఉండటం, టయర్డ్గా ఉండటం, మధ్యలో కొంతమందికి స్ట్రెస్ ఎక్కువగా ఉండి లేట్గా పడుకుంటున్నా మధ్యలో లేచినప్పుడు కూడా ఫుడ్ క్రేవింగ్స్ ఉండి ఎక్కువ తినేస్తూ ఉండటం, ఇటువంటి అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అప్పుడు మనకి వెయిట్ పుట్ ఆన్ అవటం కానీ, ఈ యొక్క స్లీప్ ప్యాటర్న్ సరిగ్గా లేక ఆ టాక్సిన్స్ అన్నీ సరిగ్గా మనకి ప్రొడక్షన్ అనేది ఆ రీజనరేషన్ ప్రాసెస్ సరిగ్గా అవ్వనప్పుడు ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కానీ ఇటువంటివన్నీ చూస్తూ ఉంటాం. సో మంచిగా నిద్ర రావాలంటే సింపుల్ ప్రొసీజర్స్ ఏం చేసుకోవచ్చు అంటే టైంకి పడుకోవటం ఒక హ్యాబిట్ లాగా. అంటే మీకు మినిమం ఒక ఎయిట్ అవర్స్ స్లీప్ రావాలి అనుకున్నప్పుడు మీరు లెగవాలనుకునే టైంకి, మీరు పడుకోవాలనుకునే టైంకి మీకు ఒక చార్ట్ లాగా ఇస్తున్నాను. సో ఏ టైంకి పడుకుంటే ఏ టైంకి లెగవచ్చు, లేదా మీరు ఎన్నింటికి లెగవాలనుకుంటే నైట్ ఎన్నింటికి పడుకోవాలి, ఎయిట్ అవర్స్ మినిమం స్లీప్ ఉండాలి అంటే అనేది చూడండి చార్ట్లో. అయితే ఆ హ్యాబిట్ చేసుకున్నా కూడా కొంతమందికి నిద్ర రాదు ఆ టైంకి వెళ్ళి పడుకున్నా కూడా. సో లైట్స్ ఆఫ్ చేసేయటం, స్క్రీన్ టైం తగ్గించుకోవటం, మొబైల్ ఫోన్ యూసేజ్ అదొక హ్యాబిట్ లాగా కాకుండా తగ్గించేసుకోవటం, అట్లీస్ట్ టూ అవర్స్ ముందు తగ్గించుకోవటం, ఫుడ్ కూడా అట్లీస్ట్ ఒక టూ అవర్స్ ముందు తీసుకుని టూ అవర్స్ గ్యాప్ ఉండి ఆ తర్వాత పడుకోవటానికి వెళ్ళటం, ఒక లైట్ కొంచెం స్నానం చేసి పడుకోవటం, ఒక చిన్ని కప్పు వేడివేడి పాలు తాగి పడుకోవటం నిద్ర రావట్లేదు అంటే మిల్క్లో ఉండే ఒక రకమైన కన్ ఒక కెమికల్ ప్రొడక్షన్ వలన కూడా మనకి నిద్ర మంచిగా రావటానికి హెల్ప్ అవుతుంది. ఇంకో ముఖ్య విషయం తెలుసా, వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నప్పుడు మన బాడీలో మెలటోనిన్ అనే హార్మోన్ సరిగ్గా ఉత్పత్తి అవ్వనప్పుడు కూడా నిద్రాభంగం కలిగే అవకాశం ఉంటుంది. సో ఐడియల్గా వైటమిన్ డి లెవెల్స్ బాగున్నాయా లేవా చూసుకోండి. లేదా ప్రొద్దున్నే ఒక half an hour or one hour ఎండలో వచ్చే అర్లీ మార్నింగ్ వచ్చే సూర్యరశ్మిలో యోగా చేసుకోవటం, బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవటం, ఇటువంటి అన్నిటి వలన కూడా మనకి నైట్ నిద్ర పట్టడానికి అవకాశం బాగుంటుంది. ఎప్పుడైతే మీరు ఇవన్నీ చేసుకున్న తర్వాత కూడా మీకు నిద్రాభంగం కలుగుతుంది, నైట్ మెలకు వస్తుంది, ఎక్కువసేపు పడుకోలేకపోతున్నారు అంటే కొంతకాలంగా మీకు ఒక రకమైన స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం కానీ, వర్క్లో కానీ లైఫ్లో కానీ ఫైనాన్షియల్గా కానీ ఏమన్నా మీరు బాగా ఒత్తిడికి లోనవుతున్నప్పుడు కానీ ఇటువంటి సమస్యలు ఉండొచ్చు. లేదా మెలటోనిన్ హార్మోన్ డెఫిషియన్సీ వలన కూడా అవ్వచ్చు. అప్పుడు వైద్యుల్ని సంప్రదించి దానికి రిలేటెడ్గా మీరు ట్రీట్మెంట్ తీసుకోవటం వలన స్లీప్ ప్యాటర్న్ ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. Hope you like this video. Thank you very much for watching.